Hi, hello, welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఫ్రెండ్స్, మన ఇంటికి అనుకోకుండా ఎవరైనా గెస్ట్లు వచ్చినా, మన ఇంట్లో ఏమైనా కర్రీలు లేకపోయినా ఇలా క్యాప్సికమ్తో మంచిగా టేస్ట్గా తొందరగా చేసుకోవచ్చు కర్రీ. ఆ కర్రీ ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం ఇప్పుడు.
క్యాప్సికమ్ కావాల్సిన కర్రీ. క్యాప్సికమ్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: క్యాప్సికమ్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు.
పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది, పోపు దినుసులు వేసుకుందాం ఇప్పుడు. పోపు దినుసులు చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా కలర్ మారాయి. ఇంకొంచెం మగ్గించుకోవాలి ఉల్లిపాయలని. చక్కగా ఉల్లిపాయలు ఈ కలర్ వచ్చినప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుందాం. చక్కగా కలుపుకొని మూతేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాం. మూత తీసి చూద్దాం. కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం సరిపడా కారం వేసుకుందాం ఇప్పుడు. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. ఎంతో టేస్టీగా, ఈజీగా, తొందరగా అయిపోయే క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు అందరూ కూడా ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి. మీకు అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.